గ్రామీణ ప్రాంతాల పేదల ఆరోగ్యం కోసమే ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు జయంపు గణేష్ యూత్ సభ్యులు తెలిపారు. ఆదివారం ఉమ్మడి నెల్లూరు జిల్లా బాలయపల్లి మండలం జయంపు గ్రామంలో సిద్ధార్థ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యం పట్ల గ్రామీణ ప్రజలు నిర్లక్ష్యం, అజాగ్రత్తగా వ్యవహరిస్తారని వారికి అవగాహన కల్పించేందుకు తరచూ ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేశారు. సిద్ధార్థ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారికి జయంపు గణేష్ యూత్ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Talamanchi Vinod Kumar Reddy, doctor Duvvuru Lakshmisudha, MPP Guduru Bhaskar Reddy, Jayampu Gurunatham, Mungara Narendra, Boligarla Penchalaiah Yadav, Gautam, Mahendra, Karthik, Mukunda, Raja, Bhanureddy, Akram, Venkatesh తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలోని గణేష్ యూత్ వారి అభ్యర్థన మేరకు గూడూరులోని సిద్ధార్థ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు మా ఆహ్వానాన్ని మన్నించి జయంపులో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ప్రజలకి ఆ వైద్య శిబిరంలో ఉచితంగా మందులు పంపిణీ చేసి వారి సేవల్ని మా గ్రామ ప్రజలు వినియోగించుకొని సేవల్ని మా గ్రామ ప్రజలకి, మా గ్రామంలో ఉన్న చుట్టుపక్కల ప్రజలకి అందించినందుకు జయంపు గ్రామంలోని గణేష్ యూత్ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
తొందర ఏం లేదా?
జయంపు గణేష్ యూత్ ఆహ్వానం మేరకు Gudur multi national hospital Siddhartha multi వారు జయంపులో మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరానికి జయంపు చుట్టుపక్కల ప్రాంతాల వారు 250 నుంచి 300 మంది పేషెంట్లు వచ్చి వైద్య సేవలు సద్వినియోగం చేసుకోవడం జరిగింది. ఈ వైద్య సేవలు ఇక్కడ మెగా వైద్య శిబిరం నిర్వహించిన దానికి గణేష్ యూత్ తరఫున జయంపు గ్రామ ప్రజలందరి తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
బాలేపల్లి మండలం జయంపు గ్రామం నందు గణేష్ యూత్ ఆధ్వర్యం మేరకు గూడూరు నుంచి సిద్ధార్థ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళ డాక్టర్ వాళ్ళు వచ్చారు. అలాగే జయంపు నుంచి సుమారు ఒక 200 మంది 300 మంది అప్రాక్సిమేట్గా అందరూ పేషెంట్లు చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ వచ్చి అది దిగ్విజయంగా దాన్ని వినియోగించుకున్నారు. దీని ఎట్లాగే మంచి మంచి ఇలాగే మేము చేస్తామని గణేష్ యూత్ తరఫున మేము కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.